మధుకి క్షమాపణ చెప్తున్న నాగవల్లి మాటల ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న మ్యాడీ. ఇక మధు మ్యాడీ ఇద్దరూ కూడా ఇంట్లోకి వస్తూ ఉండంగా గుమ్మం బయటే దేవేంద్ర అయితే ఆపేస్తాడు. ఈరోజు ఈ మధు నా చేతిలో బ్రతుకుండదు, నా చేతిలోనే దీన్ని చావు రాసి పెట్టుంది. నా మేనగోడలే నీ భార్య అవుతుంది. ఈ మధు ఈ పెళ్లి రోజే చచ్చిపోతుంది. ఎవ్వరికీ కూడా ఇంత అదృష్టం రాదు. పెళ్లి చేసుకున్న రోజే చావు రోజు అంటూ దేవేంద్ర అంటూ ఉండంగా, నా బిడ్డని ఏమీ చెయ్యొద్దు, మీకు పుణ్యం ఉంటుంది, నా బిడ్డను వదిలేయండి అంటూ అడుగుతూ ఉంటుంది రూప. ఇంతలో ఇక సుబ్బు కూడా బ్రతిమలాడుతూ ఉంటాడు. బావగారు మీరు నా బిడ్డని ఏం చేయకండి అంటూ అనంగానే, ఎవడ్రా నీకు బావగారు, ఒక కూరగాయలు అమ్ముకునేవాడివి నువ్వు నాకు బావ వరుస అవుతావా? అలా చెప్పుకునే కన్నా నిన్ను కూడా చంపేస్తే ఈ బంధాలేమీ ఉండవు కదా అంటూ అంటూ ఉంటాడు దేవేంద్ర అయితే. ఈ రోజుతోని మీ ఇద్దరిని చంపేస్తాను అంటూ అనంగానే అప్పుడే ఇక మ్యాడీ అయితే అడ్డుపడతాడు. డాడీ, నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మధు జీవితాన్ని నిలబెట్టడం కోసమే నేను ఇదంతా చేశాను. ఇందులో మధు తప్పేమీ లేదు. గుడిలో ఆ అమ్మాయిని చూస్తే నాకు జాలేసింది. అమ్మాయిలాగే మధు జీవితం కూడా అవ్వకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు చేసిన తప్పుకి అమ్మాయి శిక్ష అనుభవించింది. ఇప్పుడు మీ కారణంగా మధు జీవితమే నాశనం అవుతుంది అంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను? నేను మధుని దూరం చేసుకోలేను. ఇప్పుడు తను నా భార్య అంటూ చెప్తూ ఉంటాడు. ఏంట్రా, అది ప్రాణాలతో ఉంటే కదా నీ భార్య, ప్రాణాలు లేకపోతే నీ భార్య ఎలా అవుతుంది అంటూ గన్తో షూట్ చేయబోతూ ఉండంగా నాగవల్లి అయితే వస్తుంది. ఆగు బావా, నువ్వు తనని చంపడమేంటి, ఒక్కసారి పక్కకి రా అంటూ నాగవల్లి అయితే పక్కకి తీసుకువస్తుంది. బావా, నువ్వు ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నావు, రేపు మాపో ఇంకా పై పోస్టుకి వెళ్ళబోతున్నావు. ఇప్పుడు గనుక మధుని చంపితే ఈ న్యూస్ అంతా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఆ తిలక్ ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, నిన్ను అనగదొక్కి ఎప్పుడు పైకొద్దామా అని చూస్తున్నాడు. ఇప్పుడు కనుక నువ్వు మధుని చంపావో అనుకో, ఆ తిలక్కి నువ్వు వజ్రాయుధం ఇచ్చినట్టే. ఇక నిన్ను అనగదొక్కడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకాడడు. అందుకనే చెప్తున్నాను, కొన్ని రోజులు ఓపిక పట్టు. నువ్వు రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత మధుని అడ్డు తొలగించుకోవచ్చు, అంతవరకు వదిలేయంటూ చెప్తుంది. ఇక నాగవల్లి అయితే ఆ మాటలకి దేవేంద్ర అయితే ఒప్పుకుని లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక వసంత్ అయితే, ఏంటోదినా ఇదంతా, ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటోదినా, దాని జీవితం ఏమైపోతుందో అని నాకు చాలా భయంగా ఉంది. ఈరోజు కనుక అన్నయ్య కాపాడుండకపోతే ఈ పాటికి అది మనకి దూరం అయిపోయి ఉండేది అంటూ వసంత్ అనంగానే, లేదు మమ్మీ, నాకు బావకి పెళ్ళి జరగకపోతే ఖచ్చితంగా నేను మీకు దూరం అయ్యే తీరుతాను. ఇప్పుడు కూడా ఆ మధుని చంపేసి నన్ను బావకిచ్చి పెళ్లి చేస్తాను అన్నారు కాబట్టి నేను ఇంకా ఇలా ఉన్నాను. నేను గనక అనుకుంటే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. బావ కోసమే బ్రతుకుతున్నాను, అలాగే బావ కోసమే చస్తాను. దీంట్లో మాత్రం ఏ మార్పు లేదు అనంగానే, చూడు ఇప్పుడు నువ్వు మాట్లాడే పరిస్థితులే లేవు, కొంతసేపు ఓపిక పట్టు అంటూ చెప్తూ ఉంటుంది నాగవల్లి అయితే. ఇంతలో ఇక మధు అయితే లోపలికి రాగానే నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది, చూడు ఎలాగైనా ఇక నువ్వు ఇంటి కోడలివి కాబట్టి లోపలికి అడుగు పెట్టొచ్చు, లోపలికి రా అంటూ అనంగానే ఇక మధు మ్యాడీ ఇద్దరూ కూడా లోపలికి అయితే వస్తారు. మరొక వైపు రూపా సుబ్బు ఇద్దరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఈరోజు అక్కడ జరిగింది చూస్తూ ఉంటే ఇప్పటికీ కూడా మేము మర్చిపోలేకపోతున్నాం స్వప్న. అక్కడ మా మధు జీవితం ఎలా ఉంటుందో అర్థం కావడం లేదు. దాన్ని ఎన్ని చిత్రహింసలు పెడతారో తెలియడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ రూప అంటూ ఉండంగా, మీరు కంగారు పడకండి ఆంటీ, మ్యాడీ తనకి అండగా ఉన్నంత వరకు తనకి ఏమీ జరగదు. మ్యాడీకి తను నార్మల్గానే ఇష్టం, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆ ఇష్టాన్ని తన మీద ఇంకా ఎక్కువగా చూపిస్తాడు. ఎవరు ఏమన్నా మ్యాడీ అయితే ఊరుకోడు అంటూ అనంగానే, అదేమో ఈరోజు మా కళ్ళతో మేము చూసామమ్మా, వాళ్ళ నాన్నగారు చంపేస్తానని గన్ తీసుకువస్తే ఆ గన్కి ఎదురుగా మ్యాడీ బాబు నిలబడ్డాడు. తప్పు చేసింది నేను కాబట్టి నా ప్రాణాలు తీయండి, మధుని ఏమీ చెయ్యడానికి వీల్లేదు అంటూ వాళ్ళ నాన్నగారికి ఎదురు తిరిగాడు మ్యాడీ బాబు. కానీ ఇప్పుడు చాలా భయం వేస్తుంది, వాళ్ళు ఏం చేస్తారు అని నాకు చాలా కంగారుగా ఉంది అంటూ సుబ్బు రూప ఇద్దరూ కూడా చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక స్వప్న అయితే, లేదులే ఆంటీ, మన మధు కూడా ఖచ్చితంగా వాళ్ళ మనసులు మార్చే తీరుతుంది. వాళ్ళు ఖచ్చితంగా మధు కోసమైనా మారుతారు. మ్యాడీ కూడా త్వరలోనే మధు ఏ చిన్ని అని తెలుసుకుంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ కూడా దగ్గరవుతారు అంటూ అనంగానే, అదే కోరుకుంటున్నామమ్మా. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు, అలాగే ఇద్దరూ కూడా ఒకటవ్వాలి అంటూ ఇక చెప్తూ ఉంటుంది రూప అయితే. ఇంతలో మరొక వైపు చాలా కంగారు పడిపోతూ ఉంటుంది మధు. ఇప్పుడు నాగవల్లి అంటే ఏమంటుందో, అసలే నన్ను అపార్థం చేసుకున్నారు, నేనే కావాలని ఇదంతా చేశాను అనుకుంటున్నారు, కానీ అసలు ఇదంతా ఎవరు చేశారో కూడా తెలియదు, నాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ఇక అనుకుంటూ ఉండంగానే అప్పుడే ఇక నాగవల్లి అయితే మధు దగ్గరికి అయితే వస్తుంది. మధుని చూడంగానే ఇక నాగవల్లి అయితే తన చేతులైతే పట్టుకుంటుంది. అది చూసిన మధు అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఆంటీ ఇలా పట్టుకున్నారు అంటూ అనుకుంటూ ఉంటుంది. మధు, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు, నీ విషయంలో చాలా తప్పు చేశాను, నీ విషయంలో చేయరాని తప్పులన్నీ చేశాను, నీ తల్లి దూరం అవ్వడానికి కారణమయ్యాను, నువ్వు చిన్నప్పుడే అనాథమయ్యేలా చేశాను, నీ తండ్రి తప్పు లేకపోయినా నీ తండ్రి తప్పు చేశాడనుకుని నమ్మి ఎంతగానో మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించు తల్లి, నీ తల్లి ఏ తప్పు చెయ్యలేదని అర్థమైంది, నీ తండ్రి ఏ తప్పు చెయ్యలేదని అర్థమైంది, తప్పంతా చేసింది ఆ దేవేంద్రవర్మే, ఖచ్చితంగా బుద్ధొచ్చేలా చేస్తాను.
జై శ్రీరామ్.
ఇప్పుడే డైరెక్ట్గా అడిగితే నా మ్యాడీ బాబుకి నీకు ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని నేను ఇప్పుడు నార్మల్గా ఊరుకున్నాను. మీ ఇద్దరికి పెళ్లి జరిగేలా చేసింది కూడా నేనేనమ్మా. నువ్వు మ్యాడీ ప్రాణంగా ప్రేమించుకున్నారు. మీ అమ్మ మీదున్న ఒకే ఒక్క కోపం కారణంగా నేను నిన్ను అసహించుకునేదాన్ని. కానీ ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత మీ అమ్మకి నా పట్ల జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడానికి మీ ఇద్దరికి పెళ్లి చేశాను. మ్యాడీకి కూడా నిజం అర్థమయ్యేలా చేస్తాను, మీ ఇద్దరిని ఒకటి చేస్తాను అంటూ నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు విన్న మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి తను చిన్నియా అంటూ అనుకుంటూ ఉంటాడు. అమ్మ, మా అక్కని చంపిన ఆ దేవేంద్రవర్మను మాత్రం వదిలిపెట్టనమ్మా. ఈ విషయం మ్యాడీకి తెలిస్తే తట్టుకోలేడని నేను ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. అలాగని మ్యాడీ జీవితం నాశనమైపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను కదా. నువ్వే వాడికి తగిన భార్యవి, వాడు నిన్ను ప్రేమించాడు, నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావు కాబట్టి మీ ఇద్దరూ ఒకటైతే ఖచ్చితంగా మీ సంసారం బాగుంటుంది. అలాగే నీ తరపున నేను చేసిన అన్యాయం కూడా సరిదిద్దుకోగలను. నీకు తల్లి లేని లోటు తెలియకుండా చూసుకుంటాను. నీ మీద ఇంతవరకు మీ అమ్మ ఎంత ప్రేమ చూపించేదో నేను చెప్పలేను, కానీ నీకు అంతకన్నా ఎక్కువ ప్రేమ చూపిస్తాను, నిన్ను ప్రాణంగా చూసుకుంటాను అంటూ నాగవల్లి అయితే మధుకి క్షమాపణ చెప్పి ఇక మధునైతే దగ్గరికి తీసుకుంటుంది. ఈ మాటలన్నీ విన్న మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను ఇంతకాలం ఈ చిన్ని అంటూ ఎంతగానో అసహించుకుంటూ మాట్లాడాను. ఆ మాటలకి మధు ఎంతగా బాధపడిందో, తనే చిన్ని అని తెలియక చాలా పొరపాటు చేశాను అంటూ మ్యాడీ అయితే బాధపడుతూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.